హాయ్ అండి, welcome to my channel. ఎప్పుడైనా కందిపప్పులో క్యాప్సికమ్ వేసుకొని వండుకున్నారా? లేదంటే గనక ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని శుభ్రంగా కడిగేసి కుక్కర్కి కొద్దిగా వెలితిగా నీళ్లు వేసి కందిపప్పునైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత గ్యాస్ వెలిగించుకొని నానబెట్టుకున్న కందిపప్పునైతే గ్యాస్ పైన పెట్టేసుకొని హై ఫ్లేమ్లో కొద్దిసేపు అయితే ఉడకనిచ్చుకున్నామంటే కందిపప్పు ఉడకడం స్టార్ట్ అయ్యి ఇంకా ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా నురగ అయితే వస్తుంది. ఈ నురగని ఒక గరిటె తీసుకొని మొత్తం తీసేయాలండి. ఇలా రెండు మూడు పొంగులు రానిచ్చుకుంటూ నురగ మొత్తం తీసేసుకున్నామంటే మనం పప్పు తిన్నా కూడా గ్యాస్ట్రిక్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. పూర్వకాలంలో ఇప్పట్లాగా కుక్కర్లు ఇవేమీ లేవు కాబట్టి డైరెక్ట్ ఉడికించుకునేటప్పుడు ఇలా పొంగునైతే తీసేసుకునే వాళ్ళండి. ఇలా పొంగును మొత్తం తీసేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కందిపప్పుకు ఒక పెద్ద క్యాప్సికము అలాగే ఒక హాఫ్ క్యాప్సికమ్ అయితే వేసుకున్నానండి. అలాగే ఒక పది నుంచి పదహైదు దాకా పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక ఐదు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. నేనైతే ఉప్పు నార్మల్గా వీడియోలలో అయితే స్పూన్తో వేస్తాను, కానీ ఆల్మోస్ట్ ఎక్కువగా చేత్తోనే వేస్తూ ఉంటానండి. ఇలా ఉప్పు పసుపు వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ రానిచ్చుకోవాలన్నమాట. కందిపప్పు ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉడుకుతుందండి. నార్మల్గా కొనకచ్చుకున్న కందిపప్పు అయితే తొందరగా ఉడికిపోతుంది. అలా కాకుండా పండించుకున్న కందిపప్పు అయితే ఇంకొద్దిగా ఎక్కువగా విజిల్స్ పడతాయి అన్నమాట. సో మీ కందిపప్పు ఉడికేదాన్ని బట్టి విజిల్స్ అయితే వేపించుకోండి. విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా కందిపప్పు టమాటాలు అన్నీ కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయన్నమాట. ఇప్పుడు అందులో ఉండే ఎక్స్ట్రా వాటర్ని అయితే ఒక గిన్నెలోకి సపరేట్గా ఉంచుకోవాలి. నీళ్ళు ఉంచుకున్న తర్వాత కుక్కర్లో ఉండే కందిపప్పు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వీటన్నింటినీ మెత్తగా మెదిపేసుకోవాలండి. పప్పులో ఇలా క్యాప్సికమ్ వేసుకొని చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు కనుక ట్రై చేయకపోతే కంపల్సరిగా ట్రై చేయండి. పప్పును ఎనుపుకునేటప్పుడే మనం సపరేట్గా తీసి పెట్టుకున్న నీళ్ళల్లో కొద్దిగా చింతపండు వేసి పెట్టుకోండి. పప్పు ఎనుపుకునేసరికి చింతపండు కూడా వేడి నీళ్ళల్లో చక్కగా నానిపోతుందన్నమాట. సో ఇప్పుడు ఆ చింతపండును కూడా పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకోవాలండి. ఇలా చింతపండుని మనం పప్పు ఎనుపుకునేటప్పుడు వేసుకుంటే పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొంతమంది అయితే పప్పును ఉడకబెట్టుకునేటప్పుడు వేసుకుంటారనమాట. ఆ టైంలో వేసుకుంటే అంత టేస్టీగా ఉండదండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చింతపండు మొత్తాన్ని ఇలా మెత్తగా మెదిపేసుకున్న తర్వాత ఆ నీళ్ళని మొత్తాన్ని పప్పులో అయితే వేసేసుకోవాలి. చింతపండుని వేడి నీళ్ళలో వేసుకోవటం వల్ల చింతపండు అయితే మెత్తగా అయిపోతుందండి. నీళ్లు వేసుకున్న తర్వాత కుక్కర్లో ఉండే పప్పుని మళ్ళీ ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఫైనల్గా పప్పు మొత్తం ఎనుపుకున్న తర్వాత మరీ పల్చగా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదండి. ఇంకా పప్పు టేస్టీగా రావాలంటే పప్పు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా నార్మల్ నీళ్ళు అస్సలు వేసుకోకూడదండి. మనం పప్పు ఉడకబెట్టుకునేటప్పుడే కొద్దిగా ఎక్స్ట్రాగా వాటర్ వేసుకున్నామంటే అవే నీళ్ళు యూస్ చేసుకుంటే పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఫైనల్గా ఒక స్పూన్ ఉప్పు కూడా వేసి మొత్తం కలిపేసి గ్యాస్ పైన పెట్టేసి కొద్దిసేపు అయితే పప్పును ఉడకనివ్వాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. పప్పుకి ఎప్పుడైనా కూడా కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా పప్పు టేస్ట్ అంతా కూడా మనం వేసుకునే తాలింపులోనే ఉంటుందన్నమాట. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు అన్నీ వేసుకొని చిటపటలాడనివ్వాలి. తర్వాత ఒక ఐదారు తెల్లబాయల్ని ఇలా కచ్చాపిచ్చాగా దంచుకొని వేసుకొని వాటిని కూడా లైట్గా ఫ్రై చేసుకొని తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకోవాలి. వీటన్నింటిని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. తాలింపు వేయించుకునేటప్పుడు అస్సలు మాడిపోకుండా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మీ దగ్గర ఉంటే కనుక కొద్దిగా కరివేపాకు అలాగే కొత్తిమీర వేసుకోండి. ఫైనల్గా కొద్దిగా ఇంగువ వేసుకొని కొత్తిమీరనైతే లైట్గా ఫ్రై చేసుకోండి. ఇలా తాలింపులో కొత్తిమీర వేసుకోవడం వల్ల పప్పు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, తాలింపు అంతా ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకొక గ్యాస్ పైన పెట్టుకున్న పప్పులో అయితే తాలింపు వేసేయాలి. తాలింపు వేసుకున్న తర్వాత అడుగున ప్యాన్లో అయితే కొద్దిగా ఆయిల్ మిగిలిపోతుందండి.
సో కొద్దిగా పప్పుని ప్యాన్లో వేసుకొని ఒకసారి ప్యాన్ని బాగా తిప్పేసి ఆ పప్పుని మళ్ళీ కుక్కర్లో వేసి ఉడకనివ్వండి.
ఇలా తాలింపు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక అర నిమిషం పాటు ఉడకనిచ్చి కిందికి దించేసుకొని ఇంకొక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నారంటే క్యాప్సికమ్తో పప్పు అయితే రెడీ అయిపోతుందన్నమాట. చూసారు కదా, పప్పు చాలా సింపుల్గా అయిపోయింది. ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో ఒక్కసారి పప్పును ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా కుదురుతుందన్నమాట. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.